హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు వచ్చేసి ఇది 150 స్క్వేర్ యార్డ్స్, 150 గజాలు, double bedroom house, new construction. చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడిప్పుడు ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. వేరుగా పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనకు చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకి ఇళ్ళ మధ్యలో ఉన్నది. చూడండి, చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని సోలో డప్పి ఫ్యామిలీస్ ఉంటున్నారు చుట్టుపక్కల. మనకి ఇది వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్, మంచి డైమెన్షన్స్తో ఉంది. 30 45 ఇలా మనకు రోడ్ ఫేసింగ్ ఇలా వచ్చేసి 30, లెంత్ మనకు పొడుగు వచ్చేసి 45. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బయట కార్ పార్కింగ్ కూడా ఉంది. కార్ పార్కింగ్ అక్కడ చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి ఉంది. ఇక్కడ బయట కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. మనకు చూసుకున్నట్టయితే లోపల కూడా కార్ పార్కింగ్ అయితే ఉంది. మనకు ఇన్నోవా కార్ పడుతుంది, అంత మనకైతే స్పేసెస్ ఉంది కార్ పార్కింగ్. చూసుకున్నట్టయితే ఫ్రంట్ 30 ఫీట్ రోడ్ ఉంది మనకి. ఇక్కడ 30 ఫీట్ రోడ్డు మనకు వచ్చేసి G+1 permission కూడా ఉంది హౌస్కి వచ్చేసి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్. మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది మెయిన్ డోర్ అనేది. ఇక్కడ చూసుకున్నట్టయితే పైన కూడా కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ వస్తుంది. మెయిన్ డోర్ పక్కన చూసుకున్నట్టయితే వైట్ అండ్ విత్ గోల్డ్ కలర్లో మనకు వచ్చేసి టైల్స్. మనకి ఇక్కడ స్టెప్స్ కింద చూసుకున్నట్టయితే వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి ఇచ్చారు. ఇక్కడ మనకు చుట్టూ ఇలా వదలడం జరిగింది. చుట్టూ మనకు స్పేసెస్, చుట్టూ సరౌండింగ్ అయితే మనం ఇలా తిరగడానికి అయితే వదలడం జరిగింది. 100% వాస్తు కన్స్ట్రక్షన్. మనకు చూసుకున్నట్టయితే ఇది సపరేట్గా బోర్ ఉంది. ఇది వచ్చేసి మనకు సంపు. ఇక్కడ 2 ఫీట్ గల్లీ ఉంది. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్లో కూడా ఉంటుంది అనమాట. మనకి ఇది వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్, 150 గజాలు, డబల్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకు హాల్. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే వైట్ మార్బుల్స్ వేసారు. హౌస్ మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి వర్క్ మొత్తం. మనకు చిన్న చిన్న వర్క్ ఉంది, జస్ట్ ఒక 5% వర్క్. 95% మనకైతే కంప్లీట్ అయిపోయింది హౌస్ అనేది. ఉప్పల్ మెట్రో నుంచి మనకి లొకేషన్ వరకు మనకు ఆల్మోస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఈ లొకేషన్కి కంప్లీట్గా HMDA layout, 80 to 90% bank loan వస్తుంది. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు పూజ గది, ఓపెన్ కిచెన్ ఉంది. ఇక్కడ మనకు ఓపెన్ కిచెన్, మనకి ఇక్కడ ఎగ్జిట్ అండ్ ఎంట్రీ కూడా ఉందండి. ఇక్కడ మనకు ఓపెన్ కిచెన్ నుంచి ఒక డోర్ ఉంది. బయటకు వెళ్ళడానికి రావడానికి కూడా మనకు ఒక చూసుకున్నట్టయితే డోర్ ఉంది. ఈ లొకేషన్ నుంచి వరంగల్ హైవే కేవలం మనకు 3 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. నల్ల నరసింహారెడ్డి. మనకు నియర్ బై స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. ఈ లొకేషన్లో స్కూల్ బస్సెస్ వస్తాయి, ఆన్లైన్ సర్వీసెస్ వస్తాయి. మనకు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ మనకు చూసుకున్నట్టయితే స్విగ్గీ, జొమాటో, ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ ర్యాపిడో ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి సపరేట్గా పూజ గది.
చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏమీ లేవు. ఇది మనకు వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ వస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్లోనే వస్తుంది. ఇక్కడ మాత్రం మనం చూసుకున్నట్టయితే ఉప్పల్ నుంచి అయితే మనకు కరెక్ట్ ఉప్పల్ నుంచి అయితే మనకు ఆల్మోస్ట్ అయితే ఈ లొకేషన్కి 7 to 8 kilometre distance వస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. మనకు చిల్డ్రన్ రూమ్లో వచ్చి ఇక్కడ ఒక రూఫ్ ఉంది, ఇక్కడ కూడా ఒక రూఫ్ ఉంది. ఎక్స్ట్రా సామాన్ ఉంటే వేసుకోవచ్చు. చిల్డ్రన్ రూమ్ మొత్తం హౌస్ మొత్తం వచ్చేసి ఫాల్ సీలింగ్ ఉంటుంది. హాల్ కానీ, బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కానీ, మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ. ఇక్కడ మనకు ఒక డోర్ కూడా ఉందండి చిల్డ్రన్ రూమ్ నుంచి బయటకు వెళ్ళడానికి. ఇక్కడ ఇలా మనకు ఇక్కడ రావడానికి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు లాస్ట్లో ఒకటి వాష్ ఏరియా ఉంది. ఇది వచ్చేసి మనకు బయట వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఇండియన్ ఉంది. ఇది ఇండియన్. ఇక్కడ బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకి ఇట్లా ఉంది, చుట్టూ ఉంది, ఇలా చుట్టూ వదలడం జరిగింది. ఈ బాత్రూమ్ వచ్చేసి మాత్రం ఇండియన్. టోటల్ వచ్చేసి మనకు 3 బాత్రూమ్స్ వస్తాయి, 2 వెస్టర్న్, ఒకటి ఇండియన్ వస్తుంది. ఈస్ట్ ఫేస్ 150 స్క్వేర్ యార్డ్స్. మనకు ఓనర్ వచ్చేసి మాత్రం 88 ల్యాక్స్ చెప్తుందండి రేటు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గుతుంది. ఆ రేట్ అయితే మనం అనుకున్న రేటు కాదు కానీ 88 ల్యాక్స్ నెగోషియబుల్ తగ్గుతుంది. 80 to 90% loan వస్తుంది. 150 స్క్వేర్ యార్డ్స్లో మనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి, తీసుకొని ఉండొచ్చు. ఇక్కడ మనకు సింక్ వస్తుంది, ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకోవచ్చు, ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ చూసుకున్నట్టయితే మనకు హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. డైరెక్ట్ వచ్చి మనం గృహప్రవేశం చేసుకోవడమే. మనకు మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు ప్రజెంట్గా మంజీరా వాటర్ కూడా వస్తుంది. ఫ్రంట్ 30 ఫీట్ రోడ్ ఉంది, G+1 permission ఉంది. మనకు అక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇల్లు వచ్చేసి చూసుకున్నట్టే చూసారుగా, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. మనకు రెడ్ బ్రిక్ వాడడం జరిగింది. మొత్తం మన క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది హౌస్. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి, ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.